మామూలుగా జర్నలిస్టులకి ఉషోదయాలు ఉషస్సులు ఉండవంటారు, అంటే మాకు సాయంత్రాలు ఉదయాలు ఉండవని. అయితే ఇప్పుడు విజయ్ కుమార్ గారి వల్ల బయటికి రావాల్సి వచ్చింది. మిత్రులు జూలూరు గౌరీశంకర్ గారు గత మూడు దశాబ్దాల నుంచి పరిచయం. జనరల్గా కవిత్వం రాసేవాళ్ళు, ఆ కవిత్వాన్ని ఆస్ ఆస్వాదించేవాళ్ళు ఎక్కడో ఒక చోట ఆ రస డోలికల్లో తేలుతూ ఎక్కడో ఒక చోట మీట్ అవుతూ ఉంటారు. ఆ క్రమంలో విజయ్ కుమార్ గారు నేను కలిసాం. ఆయన ఈ బుక్ను నాకు ఇస్తే నాకు చాలా సంతోషం వేసింది. ఎందుకంటే ఆయన ఆయన ముప్పై ఏళ్ల పాటు అడవుల్లో ఆదివాసీలతో బతికాడు. ఆయన ఒక నాలుగైదేళ్ల పాటు నేను కూడా అదే పని చేశా భద్రాచలం అడవుల్లో. సో నాకు దగ్గరగా ఉన్న ఒక మనిషి మళ్ళీ తారసపడ్డాడే అని చాలా సంతోషపడ్డాం. ఆయన బుక్ విషయానికి వస్తే శత సమీర, దానికి జూలూరు గౌరీశంకర్ గారు ముందు మాట రాశాడు. ఆయన కూడా చాలా గొప్పగా రాశాడు. సమీరాలు హాయిగా ఉన్న సమీరాలు, అవి మనసును తాకే సమీరాలు, ప్రతి ఒక్కడూ అనుభవించే సము ఆస్వాదించే సమీరాలను రాశాడు ఆయన. నిజంగా ఆయన ముందు మాట ఆ బుక్లో ఉన్న కవితలకి చాలా పర్ఫెక్ట్గా సరిపోయింది. ఆయన ఆదివాసీలతో ఎంత దగ్గరగా ఉంటాడంటే, ఆదివాసీలు వాళ్ళు సృష్టికి మూల పురుషులు అని రాస్తాడు ఒక కవిత్వంలో. ఇంకొక చోట విప్ప పువ్వు పూసింది ఆదివాసీ మోములో చిరునవ్వు విరిసింది అంటాడు. అంటే ఆ విప్ప పువ్వు పూయడం, దానివల్ల ఆదివాసీకి వచ్చిన ఆనందం ఎంత అనేది ఈయన మనసుతో చూసి రాసి మన మనసుల్ని రంజింపజేశాడు. అది కవి యొక్క గొప్ప లక్షణం. తర్వాత ఆయన కవిత్వంలో ఎంత వేగం, ఎంత సుడి, ఎంత వేడి వాడి ఉంటుందంటే, ఒక చోట అంటాడు, ఒకే రాత్రిలో ఒకే రాత్రిలో తారలను అందుకోవాలి, కనురెప్ప మూసి తెరిచేలోగా అద్భుతాలు సాధించాలి. అది ఒక ఒక మనిషిని ప్రేరేపిస్తుంది. అది ఒక పని చేయడానికి, ఒక గమ్యం చేరడానికి, ఒక ఉద్రేకపరచడానికి కావాల్సిన మాటలు, వాక్యాలు ఆయన కవిత్వంలో ఇట్లాంటివి చాలా చోట్ల ఉన్నాయి. ఆయన కవి హృదయం ఎంత విశాలమైందంటే, ఒక చోట అంటాడు, కవి హృదయం రవిగాంచని ఎల్లలను తాకాలి, రవిగాంచని ఎల్లలను తాకాలి. మన సామ్రాజ్యం, మనం సాధారణంగా బ్రిటిష్ సామ్రాజ్యం గురించి చెప్పుకునేటప్పుడు అంటాం, రవి అస్తమించని సామ్రాజ్యం బ్రిటిష్ సామ్రాజ్యం అని. ఆ సూర్యుడు కూడా చూడలేని ప్రదేశాల్ని, ఆ హద్దుల్ని కూడా చెరిపేస్తూ కవి మనసు కాంచాలి అంటాడు. అది నిజంగా చాలా హృద్యమైన మాట అది. తర్వాత ఆయన రాసిన కవితల్లో కూడా ఈ వంద సమీరాల్లో కూడా అనేక నేపథ్యాలు, అనేక మానవ జీవన పరిణామ క్రమంలో జరిగే అనేక సంఘటనలు చూసి స్పందించి రాశాడు ఆయన. ఉదాహరణకు ఇటీవల కాలంలో యువత ఈ సెల్ ఫోన్లకి అడిక్ట్ అయిన దాని మీద కూడా ఒక కవిత రాశాడు ఆయన. గడియ రికాము లేదు, గవ్వ ఆదాయం లేదు. దాంట్లో అంటాడు, నేటి యువత జీవితం సెల్ ఫోన్ మయం, అది గమ్మత్తుగా మెల్లగా మెల్లగా మత్తెక్కించే అయోమయం. యువత గురించి ఇంతకంటే అసలు నిజంగా చెప్పడానికి ఈ రోజుల్లో యువత ఆ పుస్తకం చదివితే ఓహో మనం ఇలా వెళ్ళిపోతున్నామా, ఈ దారిలో వెళ్ళిపోతున్నామా, కొద్దిసేపు ఆగి వాళ్ళ గురించి వాళ్ళు ఆలోచించుకుని మన గమ్యం ఏమిటి, మనం ఎటు వెళ్ళాలి అనే దానికి దారి చూపిస్తుంది అనేది నా ఉద్దేశం. సెల్ ఫోన్లో మునిగిపోయిన వాడికి ఇక మనస్సుకు శాంతి ఎక్కడిది, నీకు నీవుగా ఆలోచించుకునే గడియ సమయం ఎక్కడిది అంటాడు ఆయన. మనవి కాని పోస్టులకి, మనవి కాని విషయాలకి లైకులు కొడతాం, షేర్లు చేస్తాం, ఏదేదో చేస్తూ ఉంటాం. కానీ మన గురించి మనం ఆలోచించుకుని మన గమ్యం గురించి మనం ఆలోచించుకోవడం కూడా చాలా ముఖ్యమని యువతకైనా ఒక సందేశం ఇచ్చాడు ఈ బుక్లో అనిపించింది. సగటు జీవి గురించి ఒక మాట రాస్తాడు. సగటు జీవి అంటే మనందరం మనందరి గురించి రాసినట్టే ఫీల్ అయ్యాను నేను. అది లోకం పోకడ తెలియనే లేదు, లౌక్యం చేసే గారడి తెలియనే లేదు, నా ముందు చేసే ముఖస్థుతికి ఉబ్బి తబ్బిబ్బవుతాను, మోసపోయాక అమాయకు చక్రవర్తి అని నేనే నవ్వుకుంటాను. మనం చాలా చాలాసార్లు ఈ పరిస్థితిని అనుభవించి ఉంటాం. అది సగటు జీవి అనుభవించిన పరిస్థితిని ఆయన చాలా హృదయంగా మనసుకు హత్తుకునేలాగా రాశాడు. ఇంకొక చిన్న ఒక రెండు వాక్యాలు చెప్తాను. ఇది బహుశా అందరికీ ఇక్కడ ఉన్న చాలామందికి, ఇంక్లూడింగ్ నాకు కూడా అందరికీ వర్తిస్తుందేమో అనిపిస్తుంది. గరిక పుల్లలా సన్నగా ఎత్తుగా పెరిగిన శరీరానికి ఎప్పుడు బాణపుట్ట చేరిందో తెలీదు. ఒత్తుగా నల్లగా ఉన్న జుట్టు ఎప్పుడు తెల్లబడిందో తెలియదు. కనువిప్పు కలిగేలోపు చాలా మారిపోయాయి అంటాడు. ఇది చాలామంది మన జీవితాల్లో మనకు మనకు ఎదురయ్యే అనుభవం. ఇలా ప్రతి ఒక్క మనిషిలో ప్రతి ఒక్కళ్ళు ఈ పుస్తకాన్ని ఆస్వాదించేలాగా అనేక పరిణామాల్ని, అనేక జీవితంలోని పలు దశల్ని ఆయన ప్రస్తావిస్తూ, అలాగే ఆయన ఏంటి, ప్రకృతికి దగ్గరలో ఉన్నాడు, అడవికి దగ్గరగా ఉన్నాడు. ప్రకృతికి అడవికి దగ్గరగా ఉన్నవాడు ఎప్పుడైనా మంచి కవిత్వం రాస్తాడు, స్వచ్ఛమైన కవిత్వం రాస్తాడు. అలాగే ఆయన కూడా, విజయ్ కుమార్ గారు కూడా చాలా మంచి పుస్తకం రాశాడు. ఇలాంటి పుస్తకాలు మరెన్నో రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.